హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel all in one Anil channel.
అదండి సంగతి. అందరికీ గుడ్ మార్నింగ్. యాక్చువల్లీ టైం 5:30 అయింది. పొద్దున్నే కార్కి వెళ్ళాల్సిందే, అందుకే రెడీ అయిపోయా. ఇంకా వీడియోలోకి వచ్చినట్టయితే కొన్ని రోజుల నుంచి వేరే పని మీద అయితే తిరుగుతున్నాము అని చెప్పి అన్నాం కదా. ఆ పని మీరు తమ్నేల్ అయితే చూసారు. నేను కనపడట్లే ఫ్రేమ్ నటు జరిగాను ఉంది సెంటర్ ఉంది. తమ్నేల్ అయితే చూసారు కదా. సంతోషకరమైంది. నాకంటే కొంతమందికి ఇంకా సంతోషకరమైంది. నేను ఇట్లా కొన్ని రోజుల క్రితం పనిలోకి వెళ్ళినప్పుడు అనుకుంటా ఫోన్ చేసి ఇట్లా చేపిస్తున్నాను ఝాన్సీ, అసలు ఏం చేపిస్తున్నాను చెప్పలేదు కదా. రిజిస్ట్రేషన్ అండి, మన స్థలము ఇల్లు మొత్తం ఝాన్సీ పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ అయిపోయింది. నిన్నైతే చేయించా, చూపిస్తా, ఇక్కడే ఉంది. అయితే నేను చెప్పినప్పుడు ఎందుకో చాలాసేపు నవ్వింది చేలో. <laughs> ఆగు, ఇది అది కదులుతుంది, ఫోన్ కదులుతుంది.
ఏది?
అటు నుంచో, నేను నుంచో సైలెంట్గా అటు నుంచో.
సరే.
చాలాసేపు నవ్వింది. ఎందుకు నవ్వావంటే ఏం చెప్పావు, ఏదో చెప్పింది.
ఆహా, వద్దా అంటున్నాడు. అన్నీ నీ పేరు మీద వద్దా అని చెప్పి అన్నాడు. అప్పుడు కావాలని నవ్వాను నేనే.
అంటే ఇంటి పన్ను ఆవిడ పేరు మీద తెచ్చాను రీసెంట్గా, కరెంటు బిల్లు ఆవిడ పేరు మీదే.
కరెంట్ బిల్లు నా పేరు మీదే,
ఇప్పుడు ఇదిగో టేక్ this, ఇదిగోండి ఇదైతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనమాట.
స్థలం కూడా నా పేరు మీదే.
అధికారికంగా ఆన్లైన్లో ఇంకెక్కడైనా ఇది జోగి ఝాన్సీ రాణి పేరు మీద ఉన్నటువంటి ఇల్లు, ఆ స్థలం అఫీషియల్గా ఝాన్సీ రాణిది అనమాట. Take this.
Thanks.
థ్యాంక్సా?
అవును.
ఇది 8.5 లక్షల ఆస్తి ఈడుందా? నా ఏం చెప్పాలంటే నేను సంపాదించింది, సంపాదిస్తున్నది, సంపాదించబోయేది కూడా ఝాన్సీ పేరు మీద అయితే రాసిస్తాను అనమాట. ఇంతకు మించి నేనేమి ఇవ్వలేకపోవచ్చు బహుశా లైఫ్లో. నాకు నా వల్ల అయిందైతే చేసా. ఏమి అదండి సంగతి. దీనికి అక్షరాల ఎంత మొత్తం 48 ఇంటి పన్ను 15
50 దీనికే 50.
దీనికి అయిందే చెప్పు, ఖర్చులతో కూడానా
ఒట్టిది ఖర్చులు వేయలేదుగా.
47 ఇంటి పన్ను 48 ఖర్చులు తీసి
ఖర్చులు కాదు.
45 ఇచ్చాను నిన్న. ఇది నేను 2 ఇవ్వాలి ఇంకా 47 ఇంటి పన్నులో 48,000 అయింది.
47, 48,000.
ఇది వరకే అక్షరాల 48,000 అయిందండి. మన చేతితో మనం ఇచ్చిన డబ్బులు అనమాట ఇది రావడానికి. ఏదేమైనా ఒక పెద్ద సాహసం చేశానని చెప్పాలి. మీరు అనుకోవచ్చు 48,000 ఎక్కడే అని, అది వేరే విషయం. అది నేను కొంచెం రెంట ఏమంటారు, రెంట్ అంటే అద్దె,
ఆహా!
ఇంట్రెస్ట్కి అయితే తీసుకొచ్చానమాట.
ఇంట్రెస్ట్.
అడగంగానే ఒక గొప్ప వ్యక్తి అయితే లేదు కాదు అనకుండా
ఆ! అవును.
వచ్చి తీసుకెళ్ళన్నారు. దాని గురించి నేను చెప్పలేను, చాలా హ్యాపీ. అదైతే నేను పే చేస్తా తొందరలో. అసలు అది కూడా ఒక వీడియో చేస్తా, అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏందనేది. ఏదేమైనా రాబో ఒక వారం 10 రోజుల్లో మనకైతే గుడ్ న్యూస్ ఉంది. ఇది చాలామందికి తెలిసి ఉండిద్ది ఈ పాటికి అసలు ఎందుకనేది. గుడ్ న్యూస్ అయితే చదువుదాం. ఇకపోతే నేను పుట్టినందుకు, ఝాన్సీ నా దగ్గరికి వచ్చినందుకు లైఫ్లోకి నేనైతే ఝాన్సీకి రుణం తీర్చేసుకున్నా. ఇక్కడిగా ఇది నా చేతిలోకి ఇస్తా, నీ రుణం నువ్వే పట్టుకో.
ఆ!
అదండి సంగతి.
ఆగు, నేను కూడా చెప్తా.
ఏమైందో చెప్పిద్ది అంటారండి.
ఆ! అంటే నువ్వు నాకిచ్చావుగా. నేను కూడా 2 మాటలు చెప్పాలిగా. నాకు కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి.
అరే నీకు ఉండకపోతే ఎవరికి ఉండిద్ది?
ఆ! లేదు అట్టని కాదు, ఉండిద్ది. ఎందుకంటే మాకంటూ వెనక ఏం లేదు కదా! ఉన్నది అట్ట ఉండిపోయిద్ది అనుకున్న టైంలో అయితే ఉన్నదానికి లేని దానికి తేడా ఉంటుంది. అది అంటే అట్ట జరగాలని కాదులేండి. ముందు ముందు రోజులైనా తెలియదు కదా! మాకంటూ ఉంటుంది. మా తర్వాత మా పిల్లలకి వెళ్తా కన్నా ఒక ఆధారం కావాలి. చెప్పలేను ఇక, మింగేస్తున్నాను, అవి రావద్దులే.
ఏం నచ్చింది?
ఏదో వచ్చింది.
ఏదేమైనా నిన్న ఉదయం నుంచి నిన్న సాయంత్రం దాకా మన చెరుకుపల్లి ఉంది కదా, చెరుకుపల్లి అయితే ఈ ఏమంటే ప్రక్రియ అయితే జరిగింది. కొంచెంసేపు బాగా వెయిట్ చేసినప్పుడు కూడా సాయంత్రంకి అయితే అయిపోయింది. యాక్చువల్ నిన్న రాగానే వీడియో చేద్దాం అనుకున్నాం,
నైట్ అయిపోయింది, కుదరలేదు ప్రయాణాలు చేయడం వల్ల.
బాగా పొద్దుపోయింది. అది కాక ఈ నీరసం అట్లాంటిది వచ్చేసింది. నాకు కాదులేండి, నాకు మనం బాగానే ఉంటాం. అది కాక నిన్న పిల్లలు వెళ్ళిపోయారు. నిన్న ఝాన్సీ ఛానల్లో చూసుంటారు వీడియో, కేక్ కటింగ్ వీడియో. అది అయిపోయిన తర్వాత అందరు జాయింగే, ఇంకా మేము ఇద్దరమే గోయింగ్ ఇక్కడికి మళ్ళీ ఇంటికి తిరిగి. ఇంకా అదే ఇంకేమైనా చెప్పాలనుకున్నాను ఝాన్సీ, ఏదో ఏదో చెప్పాలనుకున్నా కానీ గుర్తు రావట్లా. చాలా చెప్పాలనుకున్నా, ఏం చెప్పాలనుకున్నా
ఇప్పుడైతే Anil కారుకి వెళ్తున్నాడండి, ఏం చెబుతాడో తర్వాత ఇంకో వీడియోలో అయితే చూద్దాము.
ఇంక వీడియో ఏం లేదు, ఇంకా ఇంతే. ఏం చెప్పాలనుకున్నాను, టయానికి గుర్తొచ్చావే.
గుర్తు తెచ్చుకో.
ఇలా అదండి సంగతి. నిజంగా ఏం గుర్తు రావట్లేదు. ఆనందం కావచ్చు, ఆశ్చర్యం కావచ్చు. రాబో కొన్ని రోజుల్లో మనకన్నీ ఆనందకరమైన ఆశ్చర్యాలే కనపడతాయి. మీరు చూడబోతున్నారు వీడియోల్లో. దాని గురించి ఇప్పుడు రివీల్ చేయదలుచుకోలేదు. అసలు అది ఏంటి, దాని పరిస్థితి ఏంటి అనేది చెప్తా మొత్తం. ఎందుకంటే మీరు మా ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటున్నాం కాబట్టి, మీ ఫ్యామిలీలో మమ్మల్ని చేర్చుకున్నారు కాబట్టి మొత్తం చెప్తాను. దాన్ని బ్యాడ్గా తీసుకునేవాళ్ళు బ్యాడ్గా తీసుకుంటారు, మంచిగా తీసుకునేవాళ్ళు మంచిగా తీసుకుంటారు. ఈ మధ్య ఒకటి రెండు బ్యాడ్ కామెంట్లు వస్తాయి. నా కళ్ళజోడు గురించి ఏ వస్తున్నాయి ఏదో, ఝాన్సీ పళ్ళ గురించి నా కళ్ళజోడు గురించి వస్తున్నాయి అనమాట. నేను వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చా. ఝాన్సీ టీత్
పెద్ద ఎక్కువగా ఎక్కువగా ఉంది.
చూడలేకపోతున్నాము, కొంచెం నవ్వటం ఆప ఏదో అన్నారు సంథింగ్. వాళ్ళకి నేను సమాధానం కూడా ఇచ్చా. దేవుడు మీకు పళ్ళు లేకుండా చేసినందుకు చాలా బాధపడుతున్నామని పొలైట్గా కర్ర ఇరగకుండా పాము చావకుండా సమాధానం అయితే ఇచ్చాం. కళ్ళజోడేంది గుడ్డోళ్ళ ఓవర్ యాక్షన్ చేస్తున్నారని మళ్ళీ నేను లాస్ట్ వీడియోలో చెప్పినా కూడా మళ్ళీ పెట్టారు. కళ్ళజోడు పెట్టుకున్న వాళ్ళు గుడ్డోళ్ళు అయితే అందరూ, మరి మీ ఇంట్లో ఎంతమంది గుడ్డోళ్ళు ఉన్నారో ఒకసారి మీ ఫ్యామిలీ మెంబర్స్లో, అంటే డ్రైవింగ్ చేసేటప్పుడు, కారు తోలేటప్పుడు కానీ, బైక్ తోలేటప్పుడు కానీ ఇట్లాంటివన్నీ ఎంతమంది ఉన్నారు ఒకసారి లెక్కేసుకుని చెప్పండి మీ ఇంట్లో అని చెప్పి మనం పొలైట్గా సమాధానం చెప్పామన్నమాట. ఓకే, వాటిని మనసు తీసుకుంటలేదు. పోతే నాకైతే ఇంకా 6కి టైం అవుతుంది. ఈరోజు పెద్ద పని ఉండే, పెద్ద పని అంటే చాలా పెద్ద పనే, మా లైఫ్కి సంబంధించిన మ్యాటర్ ఒకటి ఉండే, దాన్ని కూడా పోస్ట్ పోన్ చేసి కొంచెం ఈవినింగ్ పెట్టుకుందాంలే పని అని చెప్పేసి కారుకి అయితే వెళ్తున్నా. 700 వచ్చినా వస్తాయి.
నిన్న ఖర్చు రావాలి.
ఝాన్సీ నిన్న ఖర్చు చాలా అయింది. అయితే ఝాన్సీ కొంచెం ఆరోగ్యం అక్కడక్కడ బాగాలేదు ఒంట్లో ఝాన్సీకి. ఎక్కడ ఝాన్సీ గొంతుకాడ
జ్వరం వచ్చిందిలేండి మొన్న, నిన్న సాయంత్రం పర్ల బాగానే ఉంది.
అయితే ఈరోజు పనికి వెళ్తానని లేస్తే నేను ఇంకా పనికి వద్దులే రెస్ట్ తీసుకొని చెప్పి అన్నా అనమాట. నీ డబ్బులు నా డబ్బులు ఇద్దరు డబ్బులు నేనే తెస్తాను అని చెప్పేసి <chuckles> అది సంగతి. మేమిద్దరం కావాలి యాక్చువల్ ఆ పనికి. ఝాన్సీని అయితే ఇంటికాడ పెడుతున్నా, నేనైతే కారు నుంచి వచ్చిన తర్వాత ఆ పని ముగించుకుంటాం అనమాట. మన లైఫ్లో పెద్ద గొప్ప ప్రాముఖ్యమైన పని యాక్చువల్లీ చెప్పాలంటే అది.
అమ్మా.
అది ఒక రకంగా భయాన్ని కలిగించినప్పుడు కూడా సంతోషాన్ని ముందు కలిగించిద్ది, భయాన్ని తర్వాత కలిగించిద్ది.
అవును.
సంతోషం ఉందన్నమాట ఆ విషయంలో. అది ఫుల్ డీటెయిల్స్ అయితే నేను మరొక వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను. ఇక మీదట రాబో వీడియోల్లో కొన్ని ఒక నెల పిల్లలు వచ్చేది.
సెలవులకి ఇప్పుడల్లా తీసుకురాను, పనులు ఉన్నాయి.
ఇంకా ఈ చేది అమ్మది కదిలి పడిద్ది. ఇంకైతే నెల రోజుల దాకా ఇంచుమించుగా పిల్లల వీడియోల్లో ఖచ్చితంగా కనిపించరు.
కానీ కనబడరు.
మీరెంత మిస్ అవుతున్నారో మీకంటే ఎక్కువగా మేము మిస్ అవుతాం పిల్లల్ని. వాళ్ళు వెళ్ళిన కాడి నుంచి ఒక రకమైన ఇది. ఏదైనా పిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉండదు వేరు, సెలవులకి వెళ్ళినా కానీ మన దగ్గర లేరన్న ఫీలింగ్ వేరన్నమాట. మీరేమో వీడియోలో పిల్లల్ని చూపించండి పిల్లల్ని చూపించండి అంటారు. మ్యాక్సిమం మర్చిపోయా, మ్యాక్సిమం ట్రై చేస్తానండి. ఎందుకంటే శాలిని దగ్గర ఫోన్ ఉంది కదా, ఆ ఫోన్తో రికార్డ్ చేసి అన్నా మాకు ఒక వీడియో పెట్టమ్మా మేము పోస్ట్ చేస్తామని చెప్పేసి. అట్ట కూడా పాసిబిలిటీ ఉంది కదా.
ఉంది.
మరి ఇంకే మామిడికాయ తిన్నాం ఆన్లైన్లో.
ఒకసారి వీడియో కాల్ చేసి. అవును.
అయితే ఆ పని అయితే చేద్దాం. వీళ్ళ నాన్న రాబోతాడు ఒక వారం రోజుల్లో. ఏదేమైనా చిన్న సస్పెన్స్ లాంటిది. నాకు తెలిసి కొద్ది మంది, మీలో కొద్ది మందికి తెలుసు అసలు ఏంటి ప్రాసెస్ అనేది, ఏం జరగబోతుంది అనేది.
ఎందుకు అర్థమైపోయింది మా నాన్న రాబోతున్నాడు అని అన్నారు.
ఓకే, దాని గురించి ఏదో ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా చెప్పాలి ఏమైనా ఉన్నాయా ఝాన్సీ?
ఇప్పుడేం గుర్తు రావట్లే.
ఇప్పుడేం గుర్తు రావట్లా ఆనందాశ్చర్యాల్లో. అంతే. Once again this is my gift for you.
Thank you.
అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతే. ఇది ఒక చిన్న వీడియో, నేను చెప్పాలనుకున్న వీడియో అనమాట. మరి ఈ వీడియోకి అయితే ఇంతే. ఏమైనా చెప్తావా?
చూశారు కదండి మరి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.